ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ
ఇది సీక్రెట్ కాదు vamsy, జీవిత సత్యం అన్నారు చిరంజీవి గారు. జీవిత సత్యమా, ఏంటి సార్ ఇది అన్నాను చాలా ఆత్రంగా. మనిషి తన జీవితంలో వెలుగు అనేది చూడాలంటే పడుతున్న అన్ని కష్టాలు మర్చిపోయి సర్వవేళలా శ్రమ పడ్డమే. అది మామూలు శ్రమ కాదు, మా దారుణమైన శ్రమ పడాలి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నేను అదే శ్రమ పడుతున్నాను, అలాగే పడతాను కూడా ఫ్యూచర్లో. నువ్వు సీక్రెట్ రహస్యం అంటున్నావు చూడు, నేను రమ్యమైన సత్యం అంటాను అన్నారు నవ్వుతా. ఆయన భాషని భావాన్ని నిశ్శబ్దంగా వింటా ఆ చీకట్లోంచి వెళ్ళిపోయిన నాకు ఆ తర్వాత తెలిసింది, తెలియడం అంటే ఇలా రాత్రి పగలనక మా గొప్పగా సాధన చేసి మా గొప్ప చిత్రకారుడు అనిపించుకోవడమే కాదు, ఇండియాలో పుట్టకూడదు ఈయన అనిపించుకున్న బాపు గారు. అలాగే మహమ్మద్ రఫీని ఆరాధ్యంగా తీసుకుని రాత్రి పగలనక సాధన చేసి మా గొప్పుడైన పడితారాజుల బాలసుబ్రహ్మణ్యం గారు. ఇంకో బావుడు మహానుభావుడు ఒక ఆయన ఉన్నాడు. మైలాపూరు లచ్ చర్చ్ రోడ్లో ఒక లోయర్ మిడిల్ క్లాస్ పోర్షన్లో ఫ్యామిలీతో ఉంటున్నాడు ఆయన. పగలంతా రికార్డింగ్లో పనిచేసి వచ్చి రాత్రుళ్ళు తనకు తెలిసిన హార్మోనియం మీద కాకుండా గిటార్ మీద ప్రాక్టీస్ చేద్దామంటే ఆ రాత్రిపూట ఆ చప్పుడికి నిద్రలేచిన పక్కింటోళ్ళు వచ్చి మా దారుణంగా గొడవ చేస్తారు. ఏం చేయాలి అనుకుంటా ఆలోచించిన మనిషి రాత్రి పగలంకా స్ట్రగుల్ అయ్యి చివరికి కాగితం మీద ఆ నోట్స్ రాయడం మొదలుపెట్టాడు ఆయన. ఎదురుగుండా ఉన్న హార్మోనియం ముట్టుకోకుండానే మా గొప్పగా రాసేంత మా గొప్పోడైపోయాడు ఆయన. రోజు తను వాయిస్తున్నాడు కదా బయట రికార్డింగుల్లో, అలా కాకుండా చాలా చాలా వింటున్నాయన వాయిస్తున్నాయన ఒక తేడాగా చేయాలి మనం అనుకుంటూ ఒక తేడా మ్యూజిక్ చేస్తూ మా గొప్పోడైపోయాడు ఆయన. ఆయనే ఇళయరాజా గారు. మనుషులకి శ్రమించడమే పనిగా పెట్టుకోవడం జరిగితే ఇదిగో ఎంత గొప్పోళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఆ వరుసలో నిలబడే మనిషి ఈ చిరంజీవి గారు. అలాగా అనుకుంటూ ఆ చీకట్లో నడుస్తుంటే నా భుజం మీద చేపడింది. చూస్తే ఆర్టిస్ట్ చంద్ర గారు. నేను మొన్న కొన్ని బొమ్మలు ఇచ్చి చూడమన్నాను కదా, తర్వాత నీకు సీక్రెట్ చెప్తాను. నేను చెప్తాను సీక్రెటు, ఇప్పుడు చిరంజీవి గారు చెప్పింది రెండు ఒకటే. జీవితంలో మా గొప్పగా శ్రమ పడడమే, అలా పడితే మందంటూ ఓ స్టైల్ వస్తుంది అంతే అనే పద్ధతిలో చంద్ర కూడా మాట్లాడేసరికి ఇవాళ చాలా గొప్ప పాఠాలు నేర్చుకున్నాను నేను అనిపించింది నాకు.
చిరంజీవి సుహాసిని చీర కొనే సీన్ గురించి చాలా వివరంగా చంద్రాకి చెప్పి అది ఏ షాప్లో తీద్దామని అడిగాను. కళ్ళు మూసుకున్న ఆ ఆర్ట్ డైరెక్టర్ చంద్ర గారు ఒరిజినల్ వెర్షన్ ఒకసారి గుర్తు చేసుకున్నారు. అక్కడే ఉన్న సత్యం గారిని రా కారెక్కు అని తీసుకుని వెళ్ళిపోయారు. అబిడ్స్లో కొత్తగా కట్టిన ఆ షాపింగ్ కాంప్లెక్స్ అది ఎక్కడుందంటే ముందుకెళ్ళాక రైట్లో జీపీఓ వస్తుంది, కొంచెం ముందే లెఫ్ట్లో అనమాట ఈ కాంప్లెక్స్. ఆ కాంప్లెక్స్ పైన కొత్తగా పెట్టిన ఒక హ్యాండ్లూమ్ షోరూమ్ ఉంది. అక్కడ వాళ్ళతో మాట్లాడి షూటింగ్కి అది ఫైనలైజ్ చేశారు. ఆ వాళ్ళ షూటింగ్ గేటు దగ్గర ముగ్గున ఆ ముగ్గురు నలుగురు జనాన్ని యూనిఫామ్ వేసుకుని ఉన్న ఆ వాచ్మెన్ చాలా హడావిడి చేస్తా, లోపల షూటింగ్ జరుగుతుంది, ఎవరో మాట్లాడకూడదు, అరవకూడదు, ఇలా కేకలేస్తున్నాడు. లోపల లైట్లు, సౌండ్ సిస్టము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ షాప్లోకి వస్తున్నాయి. దాని మేనేజరు, బీరువాల అద్దాలు పగులుతాయండి, కొంచెం జాగ్రత్త, చెప్పులు బయట ఇప్పేసి రావాలి అంట యూనిట్లో జనాన్ని చెప్తున్నాడు. హీరో హీరోయిన్లు అంటే చిరంజీవి గారు, సుహాసిని వచ్చి కూర్చున్నారు. కానీ చూడ్డానికి వచ్చిన జనం పెద్దగా ఏం మోగట్లేదు. షాప్ మేనేజర్ని పిలిచిన సుహాసిని కాస్త ఏసీ ఆన్ చేస్తారా అంది. ఆ పని మీద మేనేజర్ వెళ్ళాడు. నేను చెప్పిన షార్ట్ విన్న హరి, పవర్ లైన్స్ ఇప్పుడే వస్తున్నాయి, వేస్తున్నారు, షార్ట్ రెడీ చెప్పడానికి ఒక అరగంట పడద్దయ్యా అన్నాడు. దాంతో నేను నెమ్మదిగా ఆ షాప్ బయటకు వచ్చి మెట్లు దిగి హడావుడి చేస్తున్న ఆ వాచ్మెన్ని గేట్ తలుపు తెరవమని సైగ చేసి బయటకు వచ్చానండి. అబిడ్స్ ప్లాట్ఫామ్ మీద నడుస్తా జీపీఓ దాటాక కొంత దూరం నడుచుకుంటూ ముందుకెళ్ళాను. కెమెరామెన్ చెప్పిన అరగంట తర్వాత, అరగంట ఏంటి ఇంకా ఎక్కువ టైమే తర్వాత వెనక్కి తిరిగి వచ్చాను. ఆ గేటు దగ్గర ఇంకొంతమంది జనం చేరారు. ఈ గేట్ మ్యాన్ చేస్తున్న హడావుడి మట్టుకు ఇంత అంతా కాదు. నేను గేట్ తెరవమంటే కుదరదు, పైన షూటింగ్ జరుగుతుంది అన్నాడు ఆ వాచ్మెన్. నేను అక్కడికే వెళ్ళాలయ్యా, తీయి అన్నాను. లోపల సినిమా యాక్టర్లు ఉన్నారయ్యా, తీయడం కుదరదు అన్నాడు. నాకు కొంచెం నవ్వొచ్చి, తీవయ్యా టైం అవుతుంది నాకు, లోపలికి వెళ్ళాలి అన్నాను. ఇదిగో అబ్బాయి, చెప్తుంటే అర్థం కదా, లోపల షూటింగ్ జరుగుతుంది, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, అది నాకు పెట్టిన రూలు, కావాలంటే సాయంత్రం రా అంటే కేకలేస్తున్నాడు నా మీద. నేను వీడికి ఏం చెప్పాలో ఏంటో నాకు ఏం అర్థం కాక నేను ఇప్పుడే వెళ్ళాలయ్యా అన్నాను. ఏంటంత అర్జెంట్ నీకు ఇప్పుడు, ఆ లోపల నీకేటే పని అన్నాడు వాచ్మెన్. నేను ఆ సినిమాకి డైరెక్టర్ని అయ్యా, గేట్ తెరు అన్నాను. నా మాటకి పెద్దగా షాక్ అయిపోయి ఆ తర్వాత పక్కపక్క నవ్వేస్తా, మనల్ని ఎంత అమాయకుని చేస్తున్నాడండి ఈ కుర్రగాడు అంటే చాలా వెటకారంగా నవ్వుతా, వెటకారంగా చూస్తా, ఈ కుర్రోడు డైరెక్టర్ అటయ్యా, నేను నమ్మాలట, మీరు ఎవరన్నా నమ్ముతారా అంటే జనాన్ని అడుగుతున్నాడు. నేను తీవయ్యా ముందు లోపలికి వెళ్ళాలి అంటున్నాను నేను. చూడండి, కామెడీ కాకపోతే ఎలా హడావుడి చేస్తున్నాడు కుర్రాడు, వీడి సినిమాకి డైరెక్టరా అని అరుస్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లే. పైన మొత్తం లైట్లన్నీ వెలుగుతున్నాయి, షార్ట్ రెడీ చెప్పేసి ఉంటాడు ఈపాటికే కెమెరామెన్ హరిగారు అనుకుంటూ పెద్ద సౌండ్ వచ్చేలాగా ఆడు నవ్వుతుంటే ఆడిని ఆపి తలుపు తెరి ముందు అంటే కేకలేసాను. ఆడు 80% నా మాట వింటలా. అంతట్లోకే ఆ షాపులోంచి బయటకు వచ్చిన వేమూరి సత్యం గారు సిగరెట్ కాలుస్తున్నాడు. సత్యం గారితో, ఏమండి వీడు ఎవడో గేట్ తీయమంటే తీయట్లేదండి అన్నాను. ఇదిగో వాచ్మెన్, గేట్ తెరవయ్యా, అతని సినిమా డైరెక్టరు అంటే అరిచారు సత్యం గారు. అర్జెంటుగా అవాక్ అయిపోయిన ఎక్స్ప్రెషన్ ఇచ్చిన మిలిటరీ వాడు, అదే వాచ్మెన్, ఏంటి కుర్రోడు ఈ సినిమాకి డైరెక్టరా, చిత్రంగా ఉందే అంటే ఆయన పక్కకు తోసేసి గేటు తలుపు తెరుస్తుంటే కీచు మన సప్పుడు వస్తుంది. ఆయా ఇనప గేటు. గబగబా పైకి వెళ్ళాను. షూటింగ్ స్టార్ట్ అయింది. చీకటి పడ్డానికి ముందే ఆ సీన్ షూటింగ్ అయిపోయింది. దగ్గర దగ్గర 25 రోజుల షెడ్యూల్ హైదరాబాద్లోనే జరిగింది. ఇంకా కొన్ని సీన్లు, క్లైమాక్సు, 2 పాటలు బ్యాలెన్స్ ఉన్నాయి. హీరో గారు ఇచ్చిన ఆ 13 రోజులు అయిపోవడంతో ఆ వాళ్ళ సాయంకాలం ట్రైన్ ఎక్కి ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత మోటాముళ్ళు సర్దుకొని మేము కూడా మద్రాసు బయలుదేరాం.